Hello అండి, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఏంటి వాటర్ మెలన్ తినేసి ఓన్లీ తొక్కలే చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజైతే పుచ్చకాయ తొక్కలతో స్వీట్ ఎలా చేస్తారో చూపించబోతున్నాను. ముందైతే పుచ్చకాయ తొక్కల్ని తీసుకొని మనం ఆనపకాయ హల్వా చేసినప్పుడు ఎలా అయితే తురుముకుంటామో సేమ్ దీన్ని కూడా అలానే తురుముకోవాలి. చూసారు కదా, ఈ విధంగానే సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకోవాలి. ముందుగా కిస్మిస్ని రోస్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత జీడిపప్పు కూడా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం తురుముకొని పెట్టుకున్నాం కదా పుచ్చకాయ తొక్కల్ని, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దానిని కూడా రోస్ట్ చేసుకోవాలి. అలా ఒక టూ మినిట్స్ స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకున్న తర్వాత మీరు ముందుగా ఒక బౌల్ తోటి కొలుచుకోండి. ఒకవేళ తురుము కన్సిస్టెన్సీ టూ బౌల్స్ ఉంటే one is to two quantity రేషియోలో వాటర్ పోసుకోవాలి. నేనైతే టూ బౌల్స్ క్వాంటిటీతో పుచ్చకాయ తురుముని తీసుకున్నాను. దానికి సరిపడా water one is to two ratio అంటే త్రీ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. చక్కగా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత పంచదారని యాడ్ చేసుకోవాలి. పంచదార క్వాంటిటీ వచ్చి రెండు కప్పులు తురుముంటే ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా షుగర్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్లేవర్ కోసం రెండు మూడు యాలకులని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. పంచదార మొత్తం కరిగి వాటర్ కన్సిస్టెన్సీలో కనిపిస్తుంది కదా, అదంతా ఇంకిపోయిన తర్వాత పుచ్చపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి. చివరిగా కొంచెం
నెయ్యి యాడ్ చేసుకొని
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, టేస్టీగా పుచ్చకాయ తొక్కలతో హల్వా ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.
ఈ వీడియోని ఫుల్గా వాచ్ చేసినందుకు
thank you అండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.